Anil inverters and battery works వారి బంపర్ ఆఫర్. ఈ పండుగల సందర్భంగా మా వద్ద ఇన్వర్టర్లు, బ్యాటరీలపై భారీ తగ్గింపు ధరలు. మా వద్ద అన్ని సామర్థ్యాలు గల బ్యాటరీలు, ఇన్వర్టర్లు లభించును. విచ్చేయండి Anil inverters and battery works, Autonagar, Addanki road, Darsi. Cell seven zero nine five six two six five zero eight.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోని పలు అంగన్వాడీ కేంద్రాల్లో అంగన్వాడీ కార్యకర్తల మరియు ఆయాల పోస్టులు ఖాళీలు ఏర్పడగా కొత్త వారితో నియామకం కొరకు నోటిఫికేషన్ విడుదల కాగా ఖాళీల వివరాలను దర్శి సిడిపిఓ భారతి తెలిపారు.
ఐసిడిఎస్ ప్రాజెక్ట్ దర్శి ఏరియాలో మొత్తం ఐదు మండలాలు ఉన్నాయి. ఐదు మండలాల్లో తాళ్ళూరు, ముండ్లమూరు, దర్శి, కురిచేడు, దొనకొండ ఈ ఐదు మండలాల్లో వేకెన్సీస్ అనేది మేము ప్రకటించడం జరిగింది. ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలుగా మనకి తాళ్ళూరు మండలంలో తురకపాలెం వన్ జనరల్కి అప్లై చేసుకోవచ్చండి. అట్లానే కురిచేడులో ఎన్ఎస్పి ఎన్ఎస్పి కాలనీ జనరల్ అనేది వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. జనరల్ అని అంటే ఎవరైనా ఎస్సీ దగ్గర నుంచి ఓసీ దాకా ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. అట్లానే ఆరవేళ్లపాడు వన్ దొనకొండ బీసీడి అనేవాళ్ళు అప్లై చేసుకోవాలి. దర్శిలో శివరాజ్ నగర్ వన్లో బీసీఏ వాళ్ళు అప్లై చేసుకోవాలి. దర్శిలో అన్నవరం అనే ఏరియాకి జనరల్ వాళ్ళు అంటే ఏ క్యాస్ట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చండి. ఈ ఐదు అంగన్వాడీ కార్యకర్తలకి అప్లై చేసుకోవచ్చు. వీళ్ళ అర్హత పది ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ముప్పై ఒక్క ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉండాలి. టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. స్థానిక వివాహిత మహిళ అయి ఉండాలి. కుల ధృవీకరణ పత్రం ఉండాలండి. వీటితోటి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కార్యాలయం పనిచేయ వేళలో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇవి అప్లై చేసుకునేటప్పుడు ఇవన్నీ జత చేసి కార్యాలయం చేయొచ్చు. మీకు ఏమన్నా ఇంకా వివరాలు కావాలంటే కార్యాలయంకి వచ్చేసి అడిగి తెలుసుకోవచ్చండి. మా కార్యాలయం దర్శిలో ఉంది, అక్కడికి వచ్చి తెలుసుకోవచ్చు. అట్లానే అంగన్వాడీ హెల్పర్స్ మొత్తం పదహారు ఉన్నాయండి. పదహారులో రుద్రవరం వన్ ఎస్సీ, ఇది కేవలం ఎస్సీ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. రుద్రవరం టూ బీసీడి వాళ్ళు అప్లై చేసుకోవాలి. మంగినపూడి వన్ జనరల్ అంటే ఏ క్యాస్ట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చండి. కొచ్చెర్లకోట టూ జనరల్ ఏ క్యాస్ట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. బాదాపురం టూ ఎస్సీ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. రామాంజనేయ కాలనీ ఎస్టీ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. మంగ ఎం గంగవరం జనరల్, ఏ క్యాస్ట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చండి. ఆవుల మంద వన్ జనరలు, రామ్ రామాలయం గుడి జనరలు, వడ్డ బజార్ జనరలు, రామాలయం స్ట్రీట్ జనరలు, రామభద్రాపురం జనరలు. ఈ జనరల్ అన్న వాళ్ళు ఏ క్యాస్ట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చండి. తాళ్ళూరు వన్ ఎస్సీ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. గంగవరం వన్ జనరల్ అప్లై చేసుకోవాలి. పలుకురాల తాండా ఎస్టీ వాళ్ళు అప్లై చేసుకోవాలి. పూరిమెట్ల వన్ బీసీఏ వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఈ పదహారు ఖాళీలు సహాయకులకి మాత్రమేనండి. వీళ్ళు అప్లై చేసుకునే తేదీ కూడా పదకొండో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు లాస్ట్ డేటు. ఉదయం పదిన్నర దగ్గర నుంచి ఈవినింగ్ ఐదు వరకు ఆఫీసు పనిచేయ వేళలో మీరు అప్లై చేసుకోవచ్చండి. ఈ అప్లై చేసుకునే వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు క్యాస్ట్, తర్వాత నేటివిటీ, స్థానిక వివాహిత మహిళ అయి ఉండాలి, కుల ధృవీకరణ పత్రం, ఈ వీటితోటి అప్లై చేసుకోవచ్చండి. మీరు తప్పకుండా ప్రతి అంగన్వాడీ కార్యకర్త పోస్టుకి, హెల్పర్కి మీరు తప్పకుండా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.